Pakistan, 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 Pakistan! Bharat Mata key, Bharat Mata key!
Bharat Mata key, Bharat Mata key! Jai Jawan, Jai Kisan, Jai Jawan, Jai Kisan, Jai Jawan, Jai Kisan! Bharat Mata key, Bharat Mata key! Ek tomato ka Pakistan, down down, Pakistan, down down, Pakistan, down down, Pakistan, down down, Pakistan! Jai Bolo Bharat Mata key, Bharat Mata key, Bharat Mata key!
ఉగ్రవాదం, ఉగ్రవాదం, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత! భారత్ మాతా కీ, భారత్ మాతా కీ! వందే
మెల్ల మెల్ల మెల్లగా పోయి.
టమాటా బచ్చా,
పోను పోను.
పాకిస్తాన్,
పోను పోను.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై కిసాన్, జై జవాన్!
ఎడ ఉమ్. పోనీ.
భారత్ మాతా key, Bharat Mata key! Down down Pakistan, down down Pakistan, Pakistan down down! Jai Jawan, Jai Kisan! Vande Mataram, Vande Mataram! Bharat Mata key, Bharat Mata key!
बोलो भारत माता की जय, भारत माता की जय, जय जवान जय किसान, जय जवान जय किसान।
కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాద దాడి ఖండిస్తూ హొన్నాజీపేట గ్రామ ప్రజలు, అలాగే పెద్దలు, యువకులు, ప్రతి సంఘాల నాయకులు ప్రతి ఒక్కరూ ఈ వాళ్ళకు నిరసన తెలుపుతూ కొవ్వొత్తి ర్యాలీ చేయడం జరిగింది. అలాగే జమ్మూ కాశ్మీర్లో ఏం జరిగింది అనే విషయానికి వస్తే, ఎన్నో రోజులుగా three seventy article three seventy రద్దు చేయడం వల్ల పాకిస్తాన్కి చూడబుద్ధి లేక అక్కడ జమ్మూ కాశ్మీర్లో కొన్ని టూరిజం ప్లేసులు ఉన్నాయి, అక్కడ సర్వనాశనం చేయడానికి ఉగ్రవాదులు దాడి చేయడం జరిగింది. దాంట్లో కొన్ని ముఖ్యమైన విషయాల గురించి మాట్లాడుకున్నట్లయితే అది ప్రత్యేకంగా హిందువులపై దాడి జరిగింది. అది ఎలా జరిగింది అని అంటే కొన్ని విషయాలు కొన్ని విషయాలు మాట్లాడుకున్నట్లయితే హిందువో కాదో తెలుసుకోవడానికి అలా పర్సనల్గా పాయింట్ ఇప్పి అలా పర్సనల్ పాయింట్ చూడడం జరిగింది. అలాగే ఇప్పుడన్నా మేలుకోండి కొద్ది హిందువులారా, ఇప్పుడైనా మేలుకోండి. మళ్ళీ అదే ఆ చనిపోయినటువంటి ఒక వ్యక్తి భార్యని ఒక విధమైనటువంటి ఒక కారణంతో బయటకు పంపించారు. ఏమని పంపించారంటే, మీ గౌరవనీయులు ప్రధానమంత్రి మోడీ గారికి చెప్పుకపో, మేము ఎలా చంపామో అని చెప్పుకపో అని ఆమెను బయటకు పంపించి హింసించి పంపించడం జరిగింది. అదే విషయం తెలుసుకుని బిడ్డ ఖబర్దార్, అదే త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయడం, మీకు ఒక్కవేళ మాకు నరేంద్ర మోడీ గారు పదిహేను నిమిషాలు తలుచుకున్నారంటే మీ పాకిస్తాన్ మిగిలది, పదిహేను నిమిషాలు తలుచుకున్నారంటే నీ పాకిస్తాన్ మిలగది. కొద్ది హిందువులు మేలుకొనండి, అందరం స్నేహితులే. మా దాంట్లో ఇప్పుడు అందరూ సెక్యులరిజం మనం పాటిస్తున్నాం. హిందువులు సోదరులు వచ్చారు, క్రైస్తవ సోదరులు వచ్చారు, ఏదో ముస్లిం అదే ముస్లిం సోదరులు వచ్చిర్రు, ప్రతి ఒక్క కుల నాయకులు కూడా దీనికి సపోర్ట్ చేసిర్రు. అందరి అన్ని పార్టీలు కూడా సపోర్ట్ చేయడం జరిగింది. నేను ఒకటే గుర్తు, ఒక ఇంకొకటి చిన్న విన్నపం, అంటే తప్పుగా అనుకోవద్దు, ముస్లిం సోదరులు కూడా తప్పుగా అనుకోవద్దు. అదే ఒక జమ్మూ కాశ్మీర్లో ఒక పొలిటికల్ వ్యక్తి, అదొక ముస్లిం వ్యక్తి ట్విట్టర్లో ఒక ట్వీట్ చేసిండు. ఏమని ట్వీట్ చేసిండంటే, బజరంగ్ దళ్, ఆర్ఎస్ఎస్, బీజేపీ ఇవి సర్వనాశనం చేస్తే హిందువులని పదిహేను నిమిషాలు చంపేస్తామని చెప్పేసి ట్విట్టర్లో. అరే ఖబర్దార్, జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి పొలిటికల్ లీడర్ ఒక ముస్లిం వ్యక్తిగా నువ్వు ముస్లింలను, మాకు కూడా సే మాకు సోదరులు కూడా ఉన్నారు ముస్లిం సోదరులను, వాళ్ళు తప్పుగా మేము అన్వయిస్తలేను. బిడ్డ ఖబర్దార్, మాకు కూడా ఒక మేము ఐదే నిమిషాలు, మాకు కూడా ఒక ఐదే నిమిషాలు టైం ఇస్తే చాలు, నేను కూడా ఏం చేయాలో మాకు తెలుసు. దీనికి సపోర్ట్ చేసినటువంటి ప్రతి ఒక్క విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, అలాగే ఉనాజ్పేట్ గ్రామ వీడి సభ్యులు ప్రతి ఒక్కరికి, ఈ ర్యాలీలో పాల్గొన్నటువంటి పెద్దలకు ప్రతి ఒక్కరికి, యువకులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఇప్పటికైనా హిందువులను ఒకసారి మేలుకోండి, సెక్యులరిజాన్ని కాపాడండి. ఒకసారి నరేంద్ర మోడీ లా అండ్ ఆర్డర్ అనే ఒక నేను పదాన్ని తీసేసి బయటకు వచ్చిందంటే అది వేరే శిక్షణ ఉంటుంది. ఇది ఇక్కడ నుంచి ఉనాజ్పేట గ్రామం నుంచి హెచ్చరిస్తున్నాం, ఖబర్దార్, భారత్ మాతాకి.
మన భారత పౌరులు చూసి చూసి హిందువులని తెలుసుకొని చూసుకుంటా మన హిందువులని మరీ పైన తిప్పుకుంటా చూసుకుంటా హిందువులను చంపేసిండ్రు. హిందువులను తెలిసి తెలిసి ఈ ఒక్కసారి మనం ఉగ్రవాదుల మీద మనమంతా మనమంతా మన హిందూ భారతదేశం మీద పోరాడి తెగించి మనమంతా ఐక్యంగా ఉండి మన జవాన్లకు అందరికీ సపోర్ట్గా నిల్చుండాలా. అందుకోసమే మనం హొన్నాజీపేట గ్రామం నుంచి ఈరోజు మన యూత్ అంతా, మన భారతీయులమంతా, మన ఊరమంతా కొవ్వొత్తుల ర్యాలీ తీసినాం.
భారతదేశం హిందువులు వాళ్ళు హతమార్చిండ్రు కాబట్టి ఈరోజు వాళ్ళ వాళ్ళకు ఆత్మశాంతి కలగాలని మనం ఈ యొక్క క్యాండిల్ కొవ్వొత్తుల ర్యాలీ చేయగలగడం జరిగింది హొన్నాజీపేట గ్రామంలో. వాళ్ళకు మనశ్శాంతి కలగాలని కోరుకుంటూ జై జవాన్.
హిందువులపై ఇరవై ఏడు మంది హిందువుల సోదరులపై పాకిస్తాన్ యొక్క టెర్రరిస్టులు దాడి మామూలుగా లేదు, చూస్తున్నాము. వాళ్ళ యొక్క ప్రైవేట్ పార్ట్స్ అంటే ఐడి కార్డులు లేకుంటే వాళ్ళ నమ్మలేక ప్యాంటు విప్పి వాళ్ళ ప్రైవేట్ పార్ట్ చూసి మరీ కాల్చి చంపడం జరిగింది. దీనికి నిరసనగా ఉన్నాజ్పేటలో పెద్ద ఎత్తున కులాలకు మతాలకు అతీతంగా ప్రతి ఒక్క పౌరుడు పార్టీలకు అతీతంగా పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. భారత్ మాతాకి వందే, భారత్ మాతాకి. ఇంకోసారి ఈ టెర్రరిజం అనేది కనుమరుగు లేకుండా ఈ యొక్క నరేంద్ర మోడీ చర్యలు తీసుకుంటుండు. ఆయనకు మనం అందరం కూడా సపోర్ట్గా నిలవాలి. ఈ దేశం పౌరులం కాబట్టి ప్రతి ఒక్కరం మతాలకు కులాలకు అతీతంగా భారత పౌరులమైనటువంటి మనము ప్రతి ఒక్కళ్ళు ఈ యొక్క భారత్.